దారిలో.
మీరందరూ కోవూరు నియోజకవర్గంలో 2,70,000 మంది ఓటర్లుంటే వీళ్ళందరూ ఒక పక్క అయితే దాంట్లో ఉన్న మత్స్యకారులంటే నాకు అందరికన్నా ఎక్కువ గౌరవము, ఇష్టము. మీరందరూ ఎంతో కష్టపడి నా కోసం పనిచేసినందువల్ల నేను ఇంత అత్యధిక మెజారిటీతో కోవూరు నియోజకవర్గం నుంచి గెలవగలిగాను. ఎందుకంటే 10 నెలల తర్వాత, ఇంచుమించు 11 నెలల తర్వాత ఎలక్షన్స్ అయిపోయిన తర్వాత నేను ఎమ్మెల్యే అయినాక మొట్టమొదటిగా మీ దగ్గరికి రావడం జరిగింది ఈరోజు. అది కాకుండా ఇంత మంచి ప్రోగ్రాం మనము ఎలక్షన్స్ లో అత్యధిక మెజారిటీతో, అత్యధిక సీట్లతో మనకి సంక్షేమము, అభివృద్ధి రెండు సమపాళల్లో ఇవ్వగలిగిన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రిగా చేసుకొని ఇక్కడికి ఈరోజు ఆయన ద్వారా మీకోసం మత్స్యకారులకి అంకితం చేసిన ఈ మత్స్యకార సేవా పథకం కోసం ఈ రోజు ఇక్కడికి రావడం నాకు చాలా సంతోషంగా ఉంది. ఎంతో మంది ప్రతి ఒక్కరూ నా దగ్గరకు వస్తూ ఉంటారు మీ మత్స్యకారులలో. ఎందుకంటే రోజులో సగం రోజు మీతోనే నాకు సరిపోద్ది ప్రతి గ్రామంలో, మిగతా సగం రోజు వేరే లీడర్లతో అయితే మత్స్యకారులతో సగం రోజు సరిపోద్ది నాకు. కానీ మీరందరూ వచ్చి చిన్న చిన్న కోరికలు కోరుతుంటారు. ఆ కోరికలు ఎప్పుడు తీర్చి మీ గ్రామాలకి రావాలా అని నేను నిత్యము ఎదురు చూస్తూ ఉంటాను. ఈరోజు మనము ఏది చేసుకోవాలన్నా మీకందరికీ కూడా అందరూ మత్స్యకారులు అందరూ చైతన్యవంతులని నాకు తెలుసు. మీ అందరికీ కూడా అర్థమయ్యే విధంగా ఈరోజు నేను చెప్పబోతున్నాను. ఎందుకంటే మీకందరికీ తెలుసు, గత ప్రభుత్వంలో మీకందరికీ 10,000 వచ్చింది మత్స్యకార భరోసాగా. చంద్రబాబు నాయుడు గారు ఎన్నికల టైంలో 20,000 మత్స్యకార భరోసాగా నేను ఇస్తామని చెప్పారు. అసలు మత్స్యకార భరోసా అనేదే మొదలుపెట్టింది మన అన్న నందమూరి తారక రామారావు గారు. ఆ రోజు 4,000తో మనము మొట్టమొదట స్టార్ట్ చేయడం జరిగింది. దాని తర్వాత కొన్నిసార్లు ఆ మత్స్యకారులు వేట నిషేధ సమయంలో బియ్యం మాత్రమే ఇవ్వడం జరిగింది ఇంతకుముందు చెప్పినట్టు. కానీ మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఎప్పుడు మత్స్యకారులకి ఉన్నతికి పాటుపడే వ్యక్తిగా ఆయన ఎలక్షన్స్ టైంలో 10,000ని 20,000గా ఇస్తాను అని చెప్పారు. మీ వేట నిషేధం స్టార్ట్ అయిపోయింది ఏప్రిల్ 15తో.
175 కాన్స్టిట్యున్సీలో అంటే ఎంతమందికి మత్స్యకార గ్రామాలు ఉన్నాయో ఆ ఎమ్మెల్యేలందరూ కూడా సతమతం అవుతూ ఉన్నారు. ఎలా చేయాలి, ఎట్లా చేయాలి, వేట నిషేధ కార్యక్రమం వచ్చేసింది, మనం మత్స్యకార భరోసా 20,000 చెప్పాం ఎలక్షన్ టైంలో, మత్స్యకారులను ఎలా ఆదుకోవాలి, మనం ఖజానాలో డబ్బులు లేవు, ఏ రకంగా ఈ పథకం ముందుకు తీసుకెళ్ళాలి, చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి గారు ఏమి ఆలోచిస్తారు అని చెప్పి ప్రతి ఒక్కరం కూడా దీని గురించి ఆలోచించడం జరిగింది. కానీ అన్నిటినీ పక్కన పెట్టి, ఆర్థిక ఇబ్బందులు పక్కన పెట్టి, నేను మత్స్యకారులకి మాట ఇచ్చాను, అది తీర్చాలి, వాళ్ళు ఉన్నతికి పాటుపడాలి, వాళ్ళు ఈ వేట నిషేధ సమయంలో అన్యాయం అయిపోతారు అని చెప్పి చెప్పిన విధంగా మన కోవూరు కాన్స్టిట్యున్సీలో ఇంచుమించు 3,000 చిల్లర, ఇంతకు ముందు 3 కోట్ల చిల్లర వస్తుంటే ఈ రోజు 6 కోట్ల చిల్లర డబ్బులు మీ అకౌంట్లలోకి వేయడం జరిగింది. కాబట్టి చంద్రబాబు నాయుడు గారిని మనము ఆయన మానవతా దృక్పథం దీనికి నిదర్శనం అని చెప్పి మనం అనుకోవాలి. అందరూ మాట్లాడుతున్నారు, అది చేయలేదు, ఇది చేయలేదు, ఆ పథకం చేయలేదు, ఈ పథకం చేయలేదు. ఏది ఎప్పుడు అవసరమో మొట్టమొదట మనం అధికారంలోకి వచ్చినప్పుడు కనీసం మీరు ఒక స్కూటర్ మీద మీ ఊర్లలోకి పోలేకపోతున్నారు, సగం దారుల్లో పడిపోయేవాళ్ళు, వానలు వస్తే మోకాటి లోతు నీళ్లలో తిరిగారు. మొట్టమొదటి మనం అధికారంలోకి వచ్చినాక ఆ గుంతల రోడ్లు రిపేర్ చేసుకోవడం జరిగింది. అదేవిధంగా ముసలి వాళ్ళు 3,000తో 5 సంవత్సరాల నుంచి 3,000కు వస్తే ఇమీడియట్ గా 1వ తేదీకంతా ఈ రోజు ఒకటిగాన ఆదివారం వస్తే 30వ తేదీ పెన్షన్లు అందిస్తున్నారు మన సచివాలయ సిబ్బంది మీ గ్రామ గ్రామాలకు వచ్చి. ఇవన్నీ కూడా మనము ఒకటొకటి చేసుకుంటూ వస్తున్నాం. అదేవిధంగా ఈ రోజు మత్స్యకారులకి ఏం అవసరమో అది నెరవేర్చారు మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు. ఇదే విధంగా రాబోయే రోజుల్లో మనము మీకందరికీ తెలుసు 3 గ్యాస్ సిలిండర్లు చెప్పాము, అవి ఇచ్చాము. రాబోయే రోజుల్లో ఆల్రెడీ హౌసింగ్ ఏ గ్రామానికి వెళ్ళినా ఇళ్ల గురించి అడుగుతున్నారు, ఇళ్ల స్థలాల గురించి అడుగుతున్నారు. ఆల్రెడీ ఎన్రోల్ చేస్తున్నాము, మీకు కూడా చెప్తున్నాము. లోకల్ నాయకులు ఎవరైతే ఉన్నారో, మేము నాయకుల మీద ముద్ర వేసుకున్న ప్రతి నాయకుడు కూడా ఆ గ్రామ ప్రజల కోసం పాటుపడాలని నేను చెప్తున్నాను. ఎవరికైనా కూడా వెళ్ళి వాళ్ళ దగ్గర పోయి వాళ్ళకి ఏది అవసరమో చూసి సచివాలయంలో ఇప్పుడు కొత్తగా మనము వితంతు పెన్షన్ అనేది మొన్ననే స్టార్ట్ చేశాం. కాబట్టి ఈ 30వ తేదీ వరకు టైం ఉంది కాబట్టి సచివాలయంలో సిబ్బంది అందరూ కూడా, కోవూరు నియోజకవర్గంలో సచివాలయ సిబ్బంది మొత్తానికి చెప్తున్నాను నేను, అందరూ కూడా ప్రజలకి అందుబాటులో ఉండి ఆ పెన్షన్ ఎన్రోల్ చేయాలని చెప్పి, అదేవిధంగా ఈ రోజు ఇక్కడ ఈ మత్స్యకారులకి ఎవరికైనా కొంతమందికి ఈ మత్స్యకార భరోసా పడకపోతే వాళ్ళ ప్రాబ్లమ్స్ ఏందో కనుక్కొని జేడీ గారు ప్రత్యేక శ్రద్ధ తీసుకొని సచివాలయం సిబ్బందితో మాట్లాడి లోకల్ నాయకులు వాళ్ళతో వాళ్ళకి తెలిపి, ఎఫ్డిఓ వాళ్ళు కానీ ఎవరు కానీ వాళ్ళకి తెలిపి వాళ్ళకి కూడా న్యాయం చేయాలని చెప్తున్నాను. అదేవిధంగా ఇప్పుడు ఇక్కడ జేడీ గారు మత్స్యకారుల కోసం చాలా పథకాలు చెప్పారు. అవన్నీ కూడా మా మత్స్యకార గ్రామాల్లో జేడీ గారు అవేర్నెస్ ప్రోగ్రామ్ ఒకటి పెట్టి సచివాలయాల్లో మీ మత్స్యకార సిబ్బందిని కూర్చోబెట్టి ప్రతి ఒక్కరికి వాళ్ళకి ఏమున్నాయో, ఏం బెనిఫిట్స్ వాళ్ళకి వస్తాయో, ఏం సబ్సిడీలు వాళ్ళకి వస్తాయో మీరు గ్రామాల్లోకి రావాలి, వాళ్ళ దగ్గర కూర్చోవాలి, వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేయాలి అని నేను చెప్తున్నాను. ఎందుకంటే ఎంతో మంది వాళ్ళకి ఏం బెనిఫిట్స్ వస్తాయో వాళ్ళు తెలియని పరిస్థితిలో ఉన్నారు. కాబట్టి మీరు ఆ అవేర్నెస్ ప్రోగ్రాంలు ప్రతి ప్రభుత్వం ఎన్నో పథకాలు ఇస్తుంది, ఆ పథకాలు ప్రజల దాకా తీసుకుపోయే ఇది నాయకులకి ప్లస్ ఉద్యోగస్తులకి, అధికారులకి అందరికీ కూడా ఉండాలి. అదేవిధంగా ఈ రోజు మనం కోవూరు నియోజకవర్గంలో 2,25,000 మందిని నిరక్షరాస్యుల్ని గుర్తించి 2,500 మంది వాలంటరీ టీచర్స్ తో ఒక విద్య చదువుకునేదానికి వాళ్ళకి 15 సంవత్సరాలు పైబడిన వాళ్ళకి ఎవరికైతే చదువు లేదో ఆ డ్రైవ్ మనం ఒకటి నిరక్షరాస్యత డ్రైవ్ అని చెప్పి ఒకటి తీసుకుపోతున్నాం. ప్రతి గ్రామ నాయకుడు 10 మందిని ఒక దగ్గర కూర్చోబెట్టి ఆ చదువు రాని వాళ్ళకి చదువు వచ్చిన వాలంటరీగా ఒకరు వాళ్ళకి చెప్పే విధంగా నాయకులు పనిచేయాలని చెప్పి మిమ్మల్ని అందరినీ కోరుకుంటాను. ఏ రోజైతే వాళ్ళకి ఒక అక్షరం ముక్క చదువు వస్తుందో కనీసం వాళ్ళకి ప్రభుత్వం ఇచ్చే పథకాలన్నా వాళ్ళకి తెలవాలి. కాబట్టి మీరు తప్పకుండా ఈ కార్యక్రమాన్ని మీరు సద్వినియోగం చేసుకోవాలని కోరుకుంటున్నాను. అలాగే ఈ మత్స్యకార గ్రామాలకి వచ్చినప్పుడు ఎంతో మంది యువకులు, ఈ చిన్న పిల్లలు వీళ్ళందరూ కూడా నాతో తిరుగుతూ ఉంటారు. ఈ యువకులకి ఎక్కడైతే మనము నిరుద్యోగ కొరత లేకుండా వాళ్ళకి ఉద్యోగాలు ఎక్కడెక్కడ తేగలమో మన ఎంపీ ప్రభాకర్ రెడ్డి గారు కృషి చేస్తున్నారు. కోవూరు నియోజకవర్గంలో ఎవరు కూడా నిరుద్యోగు అనే వాళ్ళు లేకుండా చేయాలని చెప్పి మా ఇద్దరి ఆరాటం, ఆశ. అలాగే ఈ పిల్లలకి, ఇక్కడ చదువుకునే పిల్లలకి ఎటువంటి వసతులు అవసరమో అవన్నీ కూడా సమకూరుస్తామని, రాబోయే ఎడ్యుకేషన్ ఇయర్లో ఎక్కడెక్కడ పాఠశాలలు కానీ ఎక్కడెక్కడ దెబ్బతింటే కానీ అవన్నీ కూడా చేస్తామని చెప్పి మీకు అందరికీ మాటిస్తున్నాం. ఇప్పుడు వీళ్ళందరూ చెప్పినట్టు పెద్దపాలెంలో మేము చేసిన డెవలప్మెంట్ కొంచెమే, 50 లక్షలతో రోడ్డు వేయించాము, ఏదో టవర్ లైట్స్ పెట్టించాము అని చెప్పారు. అదేవిధంగా మీరు నేను ఎలక్షన్ టైంలో వచ్చినప్పుడు మంచినీళ్లు లేవు అని చెప్పడం జరిగింది. మంచినీళ్లు కూడా అరేంజ్ వచ్చేటట్టు మోటార్ వేయడం జరిగింది. ఇక్కడ ఒకటే కాదు, కోవూరు నియోజకవర్గంలో ఎక్కడ కూడా మంచినీటి సమస్య ఉండకూడదు అనేది నా ఉద్దేశం. దాన్ని తప్పకుండా అమలు పరుస్తున్నాం. ఈ వేదిక ముఖంగా నేను చెప్తున్నాను, ఏ ఊర్లో అయినా కానీ మంచినీటి సమస్య ఉంటే నేరుగా ఎమ్మెల్యే గారి దగ్గరికి రావాలని చెప్పి మిమ్మల్ని అందరినీ నేను కోరుకుంటున్నాను. అదేవిధంగా మీకు ఇప్పుడే సర్పంచ్ వాళ్ళ హస్బెండ్ చెప్పారు, సముద్రంలోకి రోడ్డు లేదని అది కావాలని చెప్పి చెప్తున్నారు. కానీ ఆల్రెడీ దాన్ని మనం ప్రపోజల్లో పెట్టున్నాము, తప్పకుండా చేస్తాము. శ్మశానం రోడ్డు కూడా ఆల్రెడీ మనము ఏర్పాటు చేయబోతున్నాము, అది కూడా ప్రపోజల్లో పెట్టున్నాము. రేపు రాబోయే రోజుల్లో NRGS లో కానీ దేంట్లో ఒక దాంట్లో పెట్టి, లేదు అలా కాకపోయినా నేను మీకు చేస్తానని మీ గ్రామస్తులకు అందరికీ తెలుసు. కాబట్టి ఇవన్నీ తప్పకుండా తీర్చుకుంటాం. మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు మిమ్మల్ని అందరినీ, మత్స్యకారులందరినీ ఇంత ఆదరించి మీకు అందరికీ న్యాయం జరగాలని ఈ పథకం తీసుకొచ్చి సరైన సమయంలో మీకు అందించినందుకు ఈ సభాముఖంగా, కోవూరు నియోజకవర్గం సభాముఖంగా నేను మత్స్యకారుల తరఫున ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. అదేవిధంగా మనకి ఎన్నో సమస్యలు ఉన్నాయి, ఆ సమస్యలన్నీ కూడా ఒకటొకటిగా తీర్చుకుంటాం. ప్రతి ఒక్కరూ కూడా ఓర్పుతో ఉండాలి. రేపు రాబోయే మనకి మే జూన్ లో మనకందరికీ కూడా ప్రతి ఒక్కరికి రేపు రాబోయే రోజులో తల్లి ఏమంటారు, తల్లికి వందనం, తల్లికి వందనం. అదేవిధంగా రైతు భరోసా కూడా ఇవ్వబోతున్నారు ముఖ్యమంత్రి గారు. ఎందుకంటే స్కూల్స్ ఓపెన్ చేసేటప్పుడు తల్లికి వందనం అనేది అవసరం. సో ఆ రోజు ఈ రోజు ఏ మాదిరైతే మనకి మత్స్యకార భరోసా అందించారో ఆ రోజు అది కూడా అందిస్తారు. అలాగే రైతులకు కూడా అండగా ఉంటారు. మీకందరికీ తెలుసు, మన కోవూరు నియోజకవర్గం డెల్టా ఏరియా అని మనకి ఎంతో అందరికన్నా ఎక్కువగా మనమే వరి పండిస్తామని చెప్పి మొన్న కూడా మన కోవూరు కాన్స్టిట్యున్సీకి రైతులకు అందరికీ న్యాయం జరిగిందని నేను అనుకుంటున్నాను. ప్రతి రైతుకి కూడా కాలువల దగ్గర నుంచి వాళ్ళు ధాన్యం కొలిసేదాకా కూడా తెలుగుదేశం ప్రభుత్వం చంద్రబాబు గారి నాయుడు గారి అధికారంలో ఆయన తరఫున మేము మీకు అండగా ఉన్నాము. రైతులందరూ ఈరోజు హ్యాపీగా ఉన్నారు. అలాగే కాన్స్టిట్యున్సీలో, కోవూరు కాన్స్టిట్యున్సీలో ఉన్న ప్రతి ఒక్కరికి నేను అండగా ఉంటానని, యువకులకి ఉద్యోగాలు వచ్చేదానికి, చిన్నపిల్లలకి ఏ రకంగా స్కూల్స్ డెవలప్మెంట్ చేస్తారో మన ఆల్రెడీ లోకేష్ బాబు గారు గవర్నమెంట్ స్కూల్స్ మీద ముందుకు తీసుకోబోతున్నారు. ఆ రకంగా ప్రతి స్కూల్ ని తీర్చిదిద్దుతాం. అదే విధంగా ఇన్ఫ్రాస్ట్రక్చర్ స్కూళ్ళలో లేకపోతే లోకేష్ బాబు గారు దానికి పెద్దపీట వేశారు. టీచర్లు కానీ మెగా డిఎస్సి కూడా ఓపెన్ చేయడం జరిగింది. సో మనము పిల్లలకి చదువులు సరిగ్గా చెప్పించుకోగలం. అదేవిధంగా మన ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు మనకి గుంతలు లేని రోడ్లు పల్లెల్ని అంకితం చేయాలని చూశారు, అది కూడా ఇవ్వడం జరిగింది. కాబట్టి మనము ప్రతి పని చేసుకుంటూనే ఉన్నాము. కాబట్టి వాళ్ళు వీళ్ళు చెప్పే మాటలు విని ఏమి పథకాలు రాలేదు, ఏమి పథకాలు రాలేదు అనేది ఒట్టి మాట. ఎందుకంటే చంద్రబాబు గారు అధికారం చేపట్టే నాటికి మీకందరికీ తెలుసు ఖజానా ఖాళీగా ఉందని. ఏ సంక్షేమ పథకం ఇంతవరకు ఆగలేదు. 1వ తేదీ పెన్షన్ ఇస్తున్నాం, అక్క చెల్లెళ్ళ అమ్మలకు ఏడాదికి 3 సిలిండర్లు ఇస్తున్నాం. గతంలో తట్టెడు మట్టి దోచుకొని రోడ్లు వేయించుకుంటున్నాం. సో ఒకవైపు సంక్షేమము, ఇంకొక వైపు అభివృద్ధి చేస్తున్న మన ముఖ్యమంత్రి, మానవత్వం అన్ని కలిగిన ప్రదాతకి మరోసారి నా మత్స్యకార సోదరులు సోదరి మన తరఫున, కోవూరు నియోజకవర్గ ప్రజల తరఫున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. అందరికీ నమస్కారం. ఎందుకంటే ఈ మత్స్యకార గ్రామాలకి వచ్చే వరకే నా ఇష్టం, వచ్చిన తర్వాత మీ ఇష్టం అయిపోతుంది. అందువల్ల ధన్యవాదాలు.
మా వీడియోస్ కనుక నచ్చినట్లయితే లైక్ అండ్ షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదములు.